ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి పైసలు రెడీ అంటూ కూడా లేటెస్ట్గా మరొక అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. ఇప్పటికే ఖజానాలో 15,000 కోట్లు అంటూ చూసుకోవచ్చు. 15 ఆగస్టు నాటికి మరో 9,000 కోట్ల రుణం ఈ నెలాఖరు నుంచే రైతుల ఖాతాలో జమ చేసే ప్లాన్. కార్పొరేషన్ అవసరం రాదన్న ఆఫీసర్లు, భూములు అమ్మవలసిన పని లేదని క్లారిటీ అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం డబ్బులు సిద్ధం చేసినట్లు తెలిసింది. ఇప్పటికే ఖజానాలో 15,000 కోట్లు ఉండగా మరో 9,000 కోట్లు 15 ఆగస్టు నాటికి సమకూర్చడానికి ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఆదేశాలు రాగానే నిధులను ఈ నెలాఖరు నుంచే రైతుల ఖాతాలో జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. రుణమాఫీ కోసం 31,000 కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం కంప్లీట్గా ముందుగానే భావించినట్టు విధి విధానాలు తయారు చేశాక ఆ ఖర్చు కొంతమేరకి తగ్గే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఆల్రెడీ విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరిగింది. సో ఖరారు చేసిన తర్వాత కూడా కొంతమేరకు తగ్గే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చిన వెంబడే సో రైతుల ఖాతాలో కంప్లీట్గా సో డబ్బులు రుణమాఫీకి సంబంధించి ప్లాన్ చేసి జమ చేయడానికి ప్లాన్ అయితే రెడీగా ఉందంటూ కూడా ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు కంప్లీట్గా రైతు రుణమాఫీ కావాల్సిన నిధులను ప్రభుత్వం దాదాపుగా సిద్ధం చేసినట్టు తెలిసింది. ఇప్పటికే ప్రభుత్వ ఖజానాలో సుమారు 15,000 కోట్ల నిధులు రిజర్వ్లో ఉన్నట్లు సమాచారం. 15 ఆగస్టు నాటికి మరో 9,000 కోట్లను సమీకరించడానికి అరేంజ్మెంట్స్ చేస్తున్నట్టు తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన మరుక్షణమే కంప్లీట్గా రైతుల అకౌంట్స్లో నిధులను జమ చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. అయితే 2 లక్షల రైతు రుణమాఫీ కోసం 31,000 కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం ముందుగా భావించింది. సో అప్పును పొదుపు చేసి ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు రుణమాఫీ పూర్తి చేయాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకున్నది. దీనికోసం ఈ ఆర్థిక సంవత్సరంలో ఆర్బీఐ నుంచి సేకరించిన రుణాలను ఇతర ఖర్చుల కోసం ఉపయోగించకుండా ఆ మొత్తాన్ని పక్కన పెట్టినట్టు తెలిసింది. ఒక్క పైసా ఖర్చు చేయకుండా కేవలం రుణమాఫీ కోసం ఓ ప్లాన్ ప్రకారం వాటిని బ్యాంకులో దాచినట్టు సమాచారం. ఎఫ్ఆర్పిఎం చట్టం ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరానికి మొదటి 6 నెలల కోసం ఆర్బీఐ 29,000 కోట్ల రుణం తీసుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఆ సొమ్ము మొత్తాన్ని రుణమాఫీ కోసమే వినియోగించడానికి అయితే ప్రభుత్వం ఆలోచన చేస్తుందంటూ చూసుకోవచ్చు. అయితే మనకు భూములు కంప్లీట్గా భూములు అమ్మకుండానే రుణమాఫీ కోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. కానీ కార్పొరేషన్ కింద తీసుకునే ప్రతి పైసా రుణం FRBM పరిధి కిందనే RBI జమ కట్టనుందని తెలిపింది. దీంతో కార్పొరేషన్ ఏర్పాటు వల్ల అదనపు ప్రయోజనం లేదని నిర్ణయానికి వచ్చిన ప్రభుత్వం సర్కారు భూములను విక్రయించాలని భావించింది. అయితే భూముల విక్రయంతో రుణమాఫీ కావాల్సిన నిధులు సమీకరణ కష్టమని నిపుణులు చెప్పడంతో ఆ ఆలోచనను విరమించుకుందంటూ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకైతే సో 15,000 కోట్లు అయితే ఆల్రెడీ బ్యాంకులో ఉన్నట్టు సమాచారం. సో మిగిలిన 9,000 కోట్లను సమీకరించి అరేంజ్మెంట్ చేస్తున్నట్లు. మొత్తానికి రుణమాఫీ కావాల్సిన డబ్బులు వచ్చేసి మనకు 31,000 కోట్లు అయితే కావాలంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట కంప్లీట్గా. సో మనకు ఈ నెల ఆఖరు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారని చూసుకోవచ్చు. ఆగస్టు 15 వరకు కంప్లీట్గా రైతు రుణమాఫీకి సంబంధించి సో డబ్బులు అయితే కంప్లీట్గా పూర్తి చేసి, అలాగే మనకు వచ్చే నెలలో కూడా రైతు భరోసా డబ్బులను కూడా రైతుల ఖాతాలో జమ చేయాలని సీఎం అయితే ఆదేశించిన వెంటనే దానికి సంబంధించి కూడా విధి విధానాలు ఖరారు చేస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్. ఎలాంటి సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.